Hi Ravi.
Hi Madhavi.
Happy new year.
Happy new year. మన సాయి సిల్క్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ రోజు ఒక స్మాల్ షార్ట్ ఇది. పొంగల్కి అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా ఫుల్ కలెక్షన్ అది.
ఇవన్నీ మనం చూపించడానికి టైం అయితే ఉండదు కాబట్టి షార్ట్ లో అసలు కలెక్షన్
ఒకటి జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తున్నాను. తర్వాత మర్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మైసూర్ క్రేప్స్, ఇందులో కూడా త్రీ డిజైన్స్ వచ్చినాయి. మీకు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి, ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక. కలెక్షన్ అయితే మామూలుగా లేదు. స్పెషల్ కలర్స్ ఇవైతే, వైలెట్ ఇదైతే స్పెషల్ కలర్స్. తర్వాత ఇదో డిజైన్.
ఇవన్నీ మధుబాని silks.
Special white and black లో. Black and white. ఇంకా మన దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కూడా ఉంది. Real chiffon with brush painting ఇది.
డిజైనర్స్ ఇవి సూపర్.
డిజైనర్ సారీస్. యాక్చువల్ గా 2000 వరకు సారీస్ అయితే వచ్చినాయి మాధవి. 2000 రూపీస్ వరకు కూడా స్టాక్ ఉన్నాయి. అది కూడా హోల్సేల్ ప్రైస్ లో.
ఓకే.